పెద్ద పెద్ద స్కూల్లో మన బడి నాడు నేడు అమూల్యమైన నీటిని వృధా చేయకండి అన్నారు. That is correct 100%. Because ఒక్క డ్రాప్ కూడా ఒక చుక్క లేదండి. కనీసం ఈ రాళ్ళు పెట్టారు, చిన్న చిన్న పిల్లలు ఎలా తాగుతారు ఈ ఎండాకాలం? అరే గొంతు తడి ఆరిపోతే కనీసం తడుపుకోవడానికి కూడా లేదు. ఆ వెహికల్స్ చూడండి, ఎక్కడ చూసినా కూడా కేవలం ఇలాగే ఉన్నాయి తప్ప. అమ్ములు, మీకు మంచినీళ్ళు వస్తున్నాయమ్మా? पानी आ रहा क्या? గ్లాస్ గీస్ ఉన్నాయి. ఒక చిన్న గ్లాస్ పెట్టొచ్చు కదండి, కనీసం ఒక మూడు గ్లాసులు అవసరం లేదా? ఇప్పుడు వరుసగా ఎన్నిసార్లు వాళ్ళు చేతులు ఇలా ఎత్తుకొని ఇలా ఎత్తుకొని తాగుతారు? అందుకని కనీసం దయచేసి ఈ యొక్క పరిస్థితి అర్థం చేసుకుని మున్సిపల్ కమిషనర్ గారికి ఒక స్పెషల్ విన్నపం, దయచేసి ఒక మూడు గ్లాసులు అరేంజ్ చేయండి. లేని పక్షాన ఒక డజన్ గ్లాసులు నేనే పంపిస్తాను. Please, may be requested, commissioner గారు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నామండి. I'm B Nagaraj, Deputy Chief Inspector in Railway, retired. I'm SC ST secretary and ex. తాను తాను రా తాను. ఒక గ్లాస్ లేకపోవడం వల్ల మన మూగ జంతువులు ఎలా తాగుతారో ఈ పిల్లలు మానవత్వం కూడా అలా ఒంటి తాగుతున్నారు అంటే చాలా అసహ్యంగా ఉందండి చూడటానికి. దయచేసి ఆ యొక్క గ్లాసులు అరేంజ్ చేయండి ప్లీజ్. కాని పక్షాన మేము అరేంజ్ చేస్తాం. ఇంతకన్నా ఎక్కువ చెప్పలేనండి గురుగారు.
ఇక్కడ చూడొచ్చు, సోడా షాప్ వాళ్ళు పిల్లలు వచ్చి సోడా తాగుతున్నారు నీళ్ళు లేకుండా ఉండడం వలన. ఇది ఐస్ క్రీమ్ ఆయన కూడా వచ్చినాడు. నీళ్ళు లేకుండా ఉండడం వలన పిల్లలు ఇక్కడ అంటే ఒక బిజినెస్ లాగా తయారైంది ఇది. మున్సిపల్లో ఒక బిజినెస్ లాగా తయారైపోయింది. చూడొచ్చు, ఇక్కడ లోపల నీళ్లు లేదు కాబట్టి ఇక్కడ సోడా తాగుదామని చల్లగా వస్తారు ప్రజలు. అందరికీ బయట పంపించినారు. మళ్ళీ సోడా బండికి, ఐస్ క్రీమ్ బండికి లోన్ ఎందుకు రానివ్వడం జరిగింది? Adoni కమిషనర్ గారు వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ పిల్లలు నీళ్ళు తాగుతున్నారు, గ్లాస్ కూడా పెట్టలేదు ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్లో. జంతువుల్లా తాగాల్సిన పరిస్థితి వచ్చింది. హెడ్ మాస్టర్ సార్ దీని మీద దృష్టి పెట్టాలా? చూడండి ఎట్లా తాగుతున్నారు చూడండి. ఇక్కడ గ్లాస్ లేదు, ఏం లేదు. పిల్లలు చదువుకునే వస్తారు, కామన్ సెన్స్ అనేది కూడా లేదు కొంచెం కూడా. పిల్లలు చూడండి ఎట్లా తాగుతున్నారు పాపం. చూడండి ఎట్లా ఉంది, చాలా ఘోరమైన స్థితి ఇది. చూడండి ఎట్లా తాగుతున్నారు, చాలా ఘోరమైన స్థితి ఇది. ఇక్కడ చూడొచ్చు మనం, పిల్లలు అందరూ వస్తున్నారు కాబట్టి చాలా ఘోరమైన స్థితి ఇది. హెడ్ మాస్టర్ సార్ దీని మీద ఏం దృష్టి పెడుతున్నారు ఏమో నాకు. हाँ? पानी नहीं आ रहा है।
कितने दिन हुआ?
पियो मा, पियो, पियो। ए, ग्लास आने है? हाँ, ग्लास आने है।
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.